ధైర్యం ప్రతిభల మహోత్సవం స్వరనయన ఆర్కెస్ట్రా వండర్ కిడ్స్ విద్యార్థులను ప్రేరేపించింది. హృదయాలను కదిలించిన అద్భుతమైన కార్యక్రమంలో గాజువాకలోని స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ ప్రాంగణం అసాధారణ ప్రతిభతో మెరిసే స్వరనయన ఆర్కెస్ట్రా బృందానికి ఆతిథ్యం ఇచ్చింది. సంగీతం పట్ల అచంచలమైన అభిరుచి కలిగిన ఈ దృష్టిలోపం ఉన్న కళాకారులు తమ గాత్రం, వాయిద్య నైపుణ్యాలతో విద్యార్థుల హృదయాలను హత్తుకున్నారు. వారు కేవలం గానం మాత్రమే కాదు, క్రికెట్, చెస్లోనూ అద్భుత ప్రతిభను కనబరుస్తూ, ల్యాప్టాప్లను సులభంగా నిర్వహిస్తూ సాంకేతికతలోనూ ముందంజలో ఉన్నారు. వీరిలో చాలామంది డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్, బీఎడ్ అర్హతలతో గౌరవనీయమైన స్థానంలో ఉన్నారు. శ్రీ ఎం రామునాయుడు, డైరెక్టర్ శ్రీమతి వాణిశ్రీ, సీనియర్ టీచర్లు సంగీత, దీప్తి, చాందిని, కీర్తనలు స్వరనయన బృందం చూపిన అసాధారణ ఆత్మస్థైర్యానికి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులలో ఉన్న ప్రతిభను వెలికితీసే అనుభవాలను అందించడానికి పాఠశాల తన కట్టుబాటును మరోసారి పునరుద్ఘాటించింది. పరిమితులను అవకాశాలుగా మలచడం సాధ్యమని వారికి గుర్తు చేసింది. వారిలో ఒకరు శ్రీమతి లక్ష్మి, ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆడిట్ విభాగంలో పనిచేస్తూ సంకల్పం ఎటువంటి అడ్డంకిని అధిగమిస్తుందో సాక్ష్యంగా నిలిచారు. స్వరనయన బృందం అందించిన మధుర గీతాలకు వండర్ కిడ్స్ విద్యార్థులు ఆనందంతో నృత్యం చేశారు. ఈ కార్యక్రమం పిల్లలకు ధైర్యం, క్రమశిక్షణ, ఆశావాదం పట్ల శక్తివంతమైన పాఠాన్ని అందించింది.
సేవాభావంతో ఉన్నటువంటి యాక్టివిటీస్ కూడా చాలా ఎక్కువ చేస్తూ ఉంటుంది. దానిలో భాగంగా విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ని తీసుకొచ్చి వాళ్ళ ఆర్కెస్ట్రా మన పిల్లలకు చూపించడం జరిగింది. వాళ్ళు అంధులైనా సరే వాళ్ళు చేసేటటువంటి ఆర్కెస్ట్రా ఒక చక్కని ఉత్తేజాన్ని మన పిల్లల్లో కలిగించింది. పిల్లలు వాళ్ళతో పాటు వాళ్ళు పాడుతుంటే వీళ్ళు డ్యాన్స్ చేయడం అన్నీ కూడా జరిగింది. చాలా చక్కగా పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అయితే వాళ్ళు అంధులైనా సరే వాళ్ళు క్రికెట్ ఆడతారు, వాళ్ళు ఆడవాళ్ళు చక్కగా వంట చేస్తారట, చెస్ ఆడతారు, తర్వాత వాళ్ళు కంప్యూటర్ కూడా ఆపరేట్ చేస్తారు. అంటే కళ్ళు లేకపోయినా వాళ్ళు అవన్నీ చేయగలిగినప్పుడు అన్నీ మనం ఉండి మనం ఎంత చేయాలి అన్నటువంటి మన పిల్లల్లో ఇన్స్పిరేషన్ కలుగజేయాలనే ఉద్దేశంతో వాళ్ళ తాలూకా ఆర్కెస్ట్రా పెట్టడం జరిగింది. చాలా బాగా చేశారు. సుమారు 10 మంది టీము వాళ్ళు వచ్చి మంచి చక్కని పాటలు పాడారు, పిల్లల్ని ఉత్తేజపరిచారు. ఒక 4 ఇయర్స్ క్రితం వాళ్ళ ఆర్కెస్ట్రా పెట్టి మన పిల్లలు డొనేషన్స్ తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళకి అందజేసినటువంటి అమౌంట్ 2,61,000. అలాగే ఇప్పుడు కూడా మన పిల్లలు విరివిగా విరాళాలు వాళ్ళకి అందజేస్తారని మనవి చేస్తున్నాను.
1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3.
గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట పెట్టుకున్న చందమామవే.
రూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. పసుపు తాడు ఒకటి మహా కలిమిలేములన్నీ ఒకే తీరుగా ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. నారిని సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు.
ఇల్లాలమ్మా. ఆర్యేషు రాశి పరదేశు మంత్రి.
ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ మొదగమని అర్థమందులో ఉంది, కొద్దీ మొదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే
నీ జడలా పూలు అల్లి పెడతనే, నలుగుటనా నక్కిలేసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయే. అని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది. కడుపు తీపి నీలన చేసిన సులాయిని, కన్న పేగు ముడిచి తెచ్చి వేసిన కసాయి. దేవాలయమని మరచితిని ఆత్మజ్యోతి.
Hi viewers, Vizagvision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.